Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. సపోటా జ్యూస్ తయారు చేయ విధానం. సపోటా ఫిలప్ చేసుకుని ఒక గ్లాస్ పాలు మరిగించుకోవాలండి. మరిగించి చల్లారబెట్టాలి. సపోటాలు అయితే ఇలా ఒలిచేసి వేసుకోవాలండి. అందులో స్పూన్ చక్కెర వేసుకోవాలి. చక్కెర ఎక్కువ వేయకూడదండి, తక్కువ వేసుకోవాలి. క్యారెట్ తురిమేసుకోవాలండి. ఒక క్యారెట్ తురిమేసి అందులో స్పూన్ తురిమేసుకోవాలి. హెల్దీ ఫుడ్ అండి, మన ఆరోగ్యం మన చేతుల్లో. చల్లారిన పాలు కూడా అందుట్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. గ్లాస్లో సర్వ్ చేసుకోవచ్చు. పాలు ఒంటికి చాలా మంచిదండి, మన హార్ట్కి చాలా మంచిదండి. సపోటా పండు అయితే రక్తహీనత అరికడుతుందండి. క్యారెట్ తురుమైతే క్యారెట్ అయితే మనకి కళ్ళకు చాలా మంచిది. ఇందుట్లో అయితే నేను ఐస్ వాటర్ అయితే వేయట్లేదండి, వాటర్ వేసుకోవచ్చు. So much friends.